హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జులై పదిహేడు గురువారం రోజు ఉదయం పదింటికల్లా మూడు అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా మేషరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. మీకు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అవన్నీ గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ ఇంట్లో మీ భర్త పరాశీవంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురుగారు కుమారస్వామి గారు ఫోన్ ద్వారా మూడే మూడు రోజుల్లో మీ సమస్యని పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఫోన్ ద్వారా ఉన్న చోటే మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో బాగా తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు ఎవరిని మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి చిన్నప్పటి నుంచి కుటుంబ బాధ్యతలు బాధ్యతలు బరువు బాధ్యతలు అనేది ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు అదృష్టం వీరి వెంటే ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోరు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అయితే లభిస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా ఈ స్త్రీ ద్వారా మీరు వినబోతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు.
ఇంట్లో సంపద పెరుగుతుంది. మేషరాశి వారికి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, దిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు, తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అదృ అదృష్టం వీరికి అనుకూలంగా మారుతుంది. మేషరాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు. చిన్న వయసులోనే అన్నీ అనుభవించారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. అయినా వీరికి ఒక స్త్రీ తోడుగా ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజు ఈ మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా పనులు కూడా పూర్తి అవుతున్నాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లభిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది రేపటి రోజు అనేది ఇలా కలగవు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందుల్ని పూర్తిగా తొలగిపోతున్నాయి. వ్యాపార పరంగా బాగా నడుస్తుంది. మంచి ఆదాయం వస్తుంది. ఉద్యోగులకు మంచి జీతం జీవితం అంటూ అంతేకాకుండా జీతాలు కూడా పెరగబోతున్నాయి. మేషరాశి వారికి కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా జరిగితే చాలా బాధపడతారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. ఎన్నో కోల్పోయారు. అయినా కానీ వీరి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మేషరాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం చేసింది. రేపటి రోజు దుర్గామాత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలో అయినా తిరుగుతుంది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే చెడు మాటలు మాట్లాడకూడదు. ఈ శుక్రవారం ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని దుర్గామాతను పూజ చెయ్యండి. దుర్గామాతకు ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చెయ్యండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో ఉన్న పూర్తిగా దరిద్రం మొత్తం పటాపంచలైపోతుంది. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్ళి అనేది జరుగుతుంది. అమ్మవారు మీకు తోడుగా ఉంటారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మంచి సువార్తలు కూడా మీరు వినబోతున్నారు. మీరు ఊహించిన దాన్ని ధనం కన్నా ఎక్కువగా మీకు లభించిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. మీరు అనుకున్నది మీ జీవితం ఉంటుంది. అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు దుర్గామాత అంశంతో పుట్టినవారు. మీరు ఎప్పుడు దుర్గామాత తోడుగా ఉంటుంది, మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా అస్సలు భయపడకండి, అంతా మీ మంచిగా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎన్నో కష్టాలు బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మిమ్మల్ని మీ దగ్గరికి వస్తారు. దుర్గామాత ఎప్పుడు ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎవరేం చేయలేరు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మేషరాశి వారు రేపటి రోజు కొన్ని అక్షతలను పూజ గదిలో పెట్టండి. కొన్ని అక్షింతలను బీరువాలో పెట్టండి. దానివల్ల ఇంట్లో డబ్బు పెరుగుతుంది, ఆగిపోయిన డబ్బు వస్తుంది, ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది, నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి రేపటి రోజు అంటే. కాబట్టి మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కాకులకు అన్నం పెట్టండి. మేషరాశి వారికి శని అధిపతి కాబట్టి శనిదేవుణ్ణి వాహనం కా కాకి, దానివల్ల శనిదేవుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం కూడా పూర్తిగా పారిపోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శనిదేవుని అనుగ్రహం అంటే తప్పకుండా ధనవంతులు అవుతారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపటి రోజు కొంతమంది మనుషులను దూరంగా ఉండండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ మీ పనిచేసే చోట కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఈ పేరుతో గల వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవి పి ఎల్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా చేయడానికి సర్వప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి మీకు రావు. రేపు నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఏ దేవత మీపై అనుగ్రహం వరిస్తుందో అనేది పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.